ఈరోజు జరగాల్సినటువంటి నీట్ పరీక్షను రద్దు చేయాలి అని చివరి నిమిషంలో నిర్ణయం తీసుకోవడం వల్ల చాలామంది వందల మంది పరీక్షా కేంద్రాలకు వెళ్ళటము చాలా వ్యయప్రయాసలకు గురి కావడం జరిగింది. దీని మీద సుప్రీంకోర్టు అక్షింతలు వేసినప్పటి నుంచి దేశమంతా విద్యార్థుల ఆందోళనలు, అలాగే రాజకీయ పక్షాల, విద్యార్థి సంఘాల, యువజన సంఘాల నిరసనలు ఇవన్నీ ఉన్నా కానీ ప్రభుత్వం చివరి దాకా కూడా దాన్ని సాగదీసి చివరి నిమిషంలో ఏదో రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇప్పుడు అనివార్యమైన పరిస్థితుల్లో ఎన్టీఏ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి బాధ్యుడిగా ఉన్నటువంటి సుబోధ్ అనే ఆయన్ని కూడా తప్పిస్తున్నట్టుగా కూడా ప్రకటించారు. ఇవన్నీ చాలా ఆలస్యంగా తీసుకున్నటువంటి, ఒత్తిడి మీద తీసుకున్నటువంటి తప్పనిసరి చర్యలు. నీట్ పరీక్షలో చాలా కుంభకోణాలు జరిగాయి. లీకేజీ మాత్రమే కాదు, పరీక్షా కేంద్రాల్లో అవకతవకలు ఫలితంగా అరవై ఏడు మందికి అసాధారణమైన మార్కులు రా రికార్డు మార్కులు రావడం, అందులో ఏడుగురు ఒకటే కేంద్రానికి చెందిన వాళ్ళు అయి ఉండడం, ఇవన్నీ కూడా సందేహాలను నిర్ధారణ చేశాయి. వీటి మీద సుదీర్ఘమైన నిరసనల తర్వాత సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకొని దాన్ని ప్రశ్నించిన తర్వాత అప్పటికి కూడా ప్రభుత్వం సమర్థించుకోవడానికి కొంత ప్రయత్నించిన తర్వాతే వెనక్కు తగ్గింది. అప్పటికి కూడా ఆ తర్వాత వరుసగా ఇంకో నాలుగు పరీక్షలు కూడా రద్దు చేసింది. అసలు ఈ పద్ధతి ఎందుకు వచ్చింది? ఈ దురవస్థ ఎందుకు వచ్చింది? అత్యున్నతమైన ప్రమాణాలు కలిగినటువంటి అత్యున్నత విద్యా స్థాయి ఇది. దేశం అంతటి మీద సెలెక్ట్ చేసి మేము చేస్తాము, ఒకే దేశం, ఒకే ఎన్నిక, ఒకే కార్డు, ఒకే పన్ను అని ఒకే ఒకే సిద్ధాంతం ప్రకారం ఒకే పరీక్ష. నిజానికి భారతదేశం లాంటి వైవిధ్యం ఉన్న దేశంలో ఉన్నత విద్యా ప్రమాణాలు కాపాడాలంటే మొత్తం ఈ దేశాన్ని ఒక్క పాయింట్ నుంచి అదుపు చేయటం అనేది కుదిరే పని కాదు. కాబట్టి ఇక్కడ కొంతమంది చెప్తున్నట్టుగా పరిశీలించి మరి శృతి మించిన కేంద్రీకరణ, శృతి మించిన ప్రైవేటీకరణ, శృతి మించినటువంటి మతైక్య మతీకరణ మతకరణ మతీకరణ ఈ మూడు కారణాల వల్ల ఈ మతతత్వ రాజకీయాలు, కేంద్రీకృత రాజకీయాలు, ప్రైవేటు వ్యాపార సంస్థల చొరబాటు, వీటి వల్ల ఈ దురవస్థ వచ్చింది. ఒక పరీక్ష కాదు, అనేక పరీక్షలకు ముప్పై ఐదు పరీక్షల దగ్గర రద్దయినటువంటి పరిస్థితి. రెండు వేల పదిహేనులో కూడా ఇలాంటి పరిస్థితి ఎదురైంది. కానీ ఈసారి ఇంకా తీవ్రంగా ఉంది. దీని మీద స్పందించడంలో కూడా చాలా ఆలస్యమైంది. అసలు నీట్ వద్దని తమిళనాడు లాంటి రాష్ట్రాలు ఎన్నిసార్లు చెప్పినా కానీ కేంద్రం విన్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు బీహార్లో లీక్ అయింది. దీనికి అక్కడ అప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తేజస్వి యాదవ్ కారణం అన్నట్టుగా ఆయన మీద దొర్లించే ఒక ప్రయత్నం జరుగుతుంది. ఎవరు ఏం చేసినా దీని మీద సమగ్ర విచారణ జరిపి దోషులను శిక్షించాల్సిందే. కానీ సమస్య ఏమంటే ఒక చోట కాదు, ఇది ఒక విష వలయంలాగా తయారైంది. అంతకుముందు కూడా ఐఎంఏకి సంబంధించినటువంటి ఒక ఉన్నత బాధ్యుడు తొలగించబడటము, కేసులు దగ్గర రావటం అవన్నీ మనం చూసాం. కాబట్టి ఇదంతా ఒక పెద్ద గొలుసు కట్టు తప్ప ఇప్పుడేదో చెదురుమదురుగా జరిగినట్టుగా చూడటం కాదు. అన్ని కేంద్రం గుప్పిట్లోకి తీసుకోవాలి అనే వైఖరి వల్ల కూడా ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. ఇప్పుడు అంతా అయ్యాక దీన్ని సిబిఐకి అప్పగిస్తూ ఉంటారు. సిబిఐకి అప్పగిస్తే న్యాయం జరుగుతుందనే అభిప్రాయం దేశంలో ఎవరికి లేదు. అలాగే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి సంబంధించి దాని ప్రక్షాళన కోసం ఇస్రో మాజీ అధికారులు వీళ్ళందరితో ఏదో కమిటీ పెట్టామని కొంచెం ప్రహసనం చేస్తున్నారు. కానీ ఇక్కడ ఎన్టీఏను కాదు, విద్యాశాఖ మంత్రిగా ఉన్న ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయటం అనేది ఇక్కడ తప్పదు. ఇంత కుంభకోణం జరిగాక కూడా బాధ్యత వహించాల్సిన మంత్రి మీద చర్య తీసుకోకపోతే అదేవిధంగా సిబిఐ మీద కూడా ఎవరికి నమ్మకం లేదు. కాబట్టి మొత్తాన్ని ప్రక్షాళన చేయడంతో పాటు వికేంద్రీకరణ కూడా చేయాలి. మళ్ళీ రాష్ట్రాలకు అప్పగించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది. చాలా భిన్నాభిప్రాయాల మధ్యలో ఈ నిర్ణయం జరిగింది. మొదలైనప్పటి నుంచి ఇది అస్తవ్యస్తంగానే నడుస్తుంది. ఇప్పటికైనా దీన్ని అంతటిని కూడా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. విద్యార్థుల నిరసనలు ఇవన్నీ జరుగుతున్నాయి. కాకపోతే ఇంకా ఉరిమురి మంగళ మీద పడినట్టు కొంతమంది ఏంటంటే ఎవరు ఎందుకు ఖండించలేదు, మేధావులందరూ ఏమైపోయారు, ఇట్లాంటి ప్రశ్నలు కొంతమంది సోషల్ మీడియాలోనో లేకపోతే కొన్ని వెబ్సైట్స్లో ఎందుకు పెడుతున్నారో తెలియదు. అంటే ఏదో ఒక విధంగా ప్రజా సంఘాలు వాటికి సంబంధించిన అనుకూలమైన వాళ్ళను వాళ్ళ మీద కామెంట్స్ చేయడం కొంతమందికి ఒక దురలవాటుగా, లేకపోతే దాని వెనుక వ్యూహం కూడా ఉండొచ్చు. అన్ని రాజకీయ పక్షాల విద్యార్థి యువజన సంఘాలు కూడా దీన్ని ఖండించి, సుప్రీంకోర్టు కూడా ఖండించిన తర్వాత ఇంకా దాన్ని అమలు చేయడం తప్ప అందులో రెండో కోణం అసలు ఏముంది. కాబట్టి ఇప్పుడు చాలా స్పష్టంగా విద్యామంత్రి రాజీనామా చేయాలి, ఈ కేంద్రీకరణ పద్ధతులు తొలగించాలి, ఈ ఎడ్యుకేషన్ మాఫియా అత్యున్నత స్థాయిలో చొరబడిన చొచ్చుకుపోయిన మాఫియాను కూడా అరికట్టడం ఇక్కడ చాలా చాలా అవసరం.